నా నమస్కారాలు. ఇట్లు మీ తమ్మినేని రవికుమార్, psychology ఫ్యాకల్టీ. మనకి ఒక dscకి సంబంధించి చాలా రోజులుగా నుంచి చాలా వెయిటింగ్ చేస్తున్నాం, dsc notification ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా అని. అంటే మీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత dsc notification మీద దాదాపు చాలా మంది విద్యార్థులకు ఖచ్చితమైన ఒక ఏమైతే ఉంది, కంపల్సరీ నోటిఫికేషన్ పడుతుందని. అయితే కొద్దిగా డిలే అయినప్పటికీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అత్యంత అద్భుతమైన వేకెన్సీతో రిలీజ్ అయింది. ఈ అవకాశాన్ని కంపల్సరీగా dsc ఆస్పిరెంట్స్ కంపల్సరీగా మిస్ చేసుకోవద్దండి. ఖచ్చితంగా మీరు dscలో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ఇక్కడ జరుగుతున్న అంశంలో మనకి psychology సంబంధించి, ఎస్జిటికి సంబంధించి, స్కూల్కి సంబంధించి రెండు వేరువేరుగా ఉంటాయి. ఇక్కడ తీసుకుంటే మనకి ఎస్జిటి పర్పస్ తీసుకుంటే ఎస్జిటి పర్పస్ లో మనకి టోటల్ గా 8 మార్క్స్ కేటాయించడం జరిగింది ఎడ్యుకేషనల్ సైకాలజీ. ఆ 8 మార్క్స్ అంటే మనకి ఒక్కొక్క బిట్కి 0.5 లెక్కన మొత్తం మనకి 16 బిట్లు వస్తాయండి psychology ఎస్జిటి పర్పస్ మీద. అసిస్టెంట్కి అయితే 5 మార్క్స్, 5 మార్కులు వస్తాయి, అంటే మీ 10 బిట్లు వస్తాయి. dsc ఎగ్జామినేషన్లో ప్రతి బిట్టు చాలా కీలకమైన అంశమే. అది కాకుండా 80% మన dsc purpose తీసుకుంటే 20% టెట్ పర్పస్ ఉంటుంది. కాబట్టి మార్క్స్ పాయింట్ వైజ్ వస్తాయి. కాబట్టి ఒక పాయింట్కి మరొక పాయింట్కి కొన్ని వందల మంది ఉంటారు. కాబట్టి స్టూడెంట్స్, ఈ dsc 2025ని ఖచ్చితంగా మీరు అచీవ్ చేయండి. ఎందుకంటే నోటిఫికేషన్ చాలా సంవత్సరాల తర్వాత వచ్చింది, 7 సంవత్సరాల నిరీక్షణ తర్వాత వచ్చిన dsc. కాబట్టి ఈ dsc miss కాదండి. ఇక్కడ తీసుకుంటే ఎడ్యుకేషనల్ సైకాలజీ విషయంలో మనకి ఎస్జిటి పర్పస్ కింద మనకున్న మెయిన్ టాపిక్స్ వచ్చి డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్, పెరుగుదల వికాసం సంబంధించిన చాప్టర్ సంబంధించి, ఇండివిజువల్ డిఫరెన్సెస్, వైయక్తిక భేదాలకు సంబంధించిన పాఠ్యాంశం నుండి, లెర్నింగ్ అభ్యసనం నుండి, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ సమ్మిళిత విద్య, చైల్డ్ విత్ స్పెషల్ నీడ్ సంబంధించి, పర్సనాలిటీ మూర్తిమత్వం సంబంధించి మనకి 5 చాప్టర్స్ ఉంటాయి. ఈ 5 చాప్టర్స్ నుంచి మనకి 16 బిట్లు వస్తాయి.
స్టూడెంట్స్, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ మనకి అత్యంత కీలకమైన తీసుకుంటే ఇక్కడ ఎస్జిటి పర్పస్ లో 5 చాప్టర్లు ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్ మరియు పండిట్స్ రాసే వాళ్ళకి, అసిస్టెంట్ రాసే వాళ్ళకి 3 చాప్టర్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అందులో 1 ఇంక్లూజివ్, అది మన ఇండివిజువల్ డిఫరెన్సెస్, వైయక్తిక భేదాలకు సంబంధించి chapter first chapter, learning third chapter, personality వస్తుంది. ఈ 3 చాప్టర్స్ మన అసిస్టెంట్ పండిట్స్ ఉన్నాయి. ఇక్కడ క్వశ్చన్ పేపర్ సంబంధించి dsc ప్యాటర్న్ లో కంప్యూటర్ బేస్ అసెస్మెంట్ కాబట్టి క్వశ్చన్ పేపర్ దాదాపు ఫిల్టరేషన్ ఓరియంటెడ్ గా ఎక్కువగా ఉంటుంది, టఫ్నెస్ గా ఉంటుంది. టెట్ మాది చాలా సింపుల్ ఓరియంటెడ్ గా కాకుండా dsc విషయం కాబట్టి కొద్దిగా చాలా డెప్త్ గా ఉంటుంది. ఎందుకంటే మేము కూడా dsc ఆస్పిరెంట్సే, మాది కూడా 2008 dsc crack చేయడం జరిగింది. అంటే మీ dsc సెలక్షన్స్ అప్పుడు క్వశ్చన్ యొక్క ప్యాటర్న్, క్వశ్చన్ యొక్క విధానం చాలా టఫ్నెస్ గా ఉంటుంది. కాబట్టి ప్రతి అంశాన్ని చాలా లోతుగా విశ్లేషించి అవగాహన చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ తీసుకుంటే డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్ సంబంధించి మనకి 4 బిట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందులో ఎక్కువగా జీన్ పియాజే సంజ్ఞానాత్మక వికాసం సంబంధించిన బిట్టు కంపల్సరిగా ఆ కాన్సెప్ట్ బిట్టు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భాషా వికాసం సంబంధించిన చామ్స్కి సంబంధించి వైగాట్స్కి సంబంధించిన అంశాలు బిట్టుపడే కాన్సెప్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలిజబెత్ హర్లాక్ 10 వికాస దశలకు సంబంధించిన పెట్టుబడే కాన్సెప్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు సాంఘిక వికాసం సంబంధించిన క్రీడలకు సంబంధించిన వికాసాలకు సంబంధించిన బిట్టుపడే కాన్సెప్ట్ జోన్ ఉంటుంది. ఈ యొక్క 4 మార్కులు 4 బిట్లు పడే జోన్ అది ఎక్కువగా ఉంటుంది ఈ కాన్సెప్ట్ లో. తర్వాత మనకి ఇండివిజువల్ డిఫరెన్సెస్, వైయక్తిక భేదాలకు సంబంధించి మనకి 3 బిట్లు పడే అవకాశం ఉంది. మైండ్ ప్రజ్ఞ గురించి ఖచ్చితంగా నేర్చుకోండి. ఈ చాప్టర్లో ఇంటెలిజెన్స్ ఖచ్చితంగా నేర్చుకోవాలి. ప్రజ్ఞా సిద్ధాంతాలు, ప్రజ్ఞా పరీక్షలు కంపల్సరిగా నేర్చుకోవాలి. ప్రజ్ఞకు సంబంధించిన ఐక్యూ అసెస్మెంట్ అని ఎలా చేస్తాం, దానికి సంబంధించిన ప్రజ్ఞాలబ్ధకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అవి ఏదైనా మన ఇండివిజువల్ డిఫరెన్స్ లో ప్రజ్ఞకు సంబంధించిన కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్. తరువాత మనకి ఈ ప్రజ్ఞా సిద్ధాంతాలకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఉంటుంది. దాంతోపాటు మెటాకాగ్నిషన్, స్వబుద్ధి అంటాం, దానికి సంబంధించిన కాన్సెప్ట్ కంపల్సరీగా నేర్చుకోవాలి. క్రియేటివిటీ, సృజనాత్మక సంబంధించిన దశలు కంపల్సరీగా నేర్చుకోవాలి. మొత్తం మనకి ఈ చాప్టర్ నుంచి మనకి 3 బిట్లు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువ శాతం ప్రజ్ఞకు సంబంధించిన కాన్సెప్ట్ నుంచి ఎక్కువ మోస్ట్ చాలా పడతాయి బిట్స్, కంపల్సరీ మిస్ కాకూడదు. ఓకేనా? కొద్దిగా ఇన్డెప్త్ గానే నేర్చుకోండి, పై పై కాకుండా కొద్దిగా ఇన్డెప్త్ గానే నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రతి బిట్టు చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి. నెక్స్ట్ లెర్నింగ్ అంట. లెర్నింగ్ అభ్యాసం very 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 important concept learning. అభ్యాసం నుండే మనకి 4 బిట్లు వస్తాయి. అభ్యసనం అనేది చాలా ఎలాబరేటెడ్ సబ్జెక్ట్ ఓవరాల్ గా. అంటే మీ మిగతా చాప్టర్స్ కన్నా లెర్నింగ్ చాప్టర్ చాలా ఎలాబరేటెడ్ గా ఎక్కువ వస్తుంది. జనరల్ గా నేను క్లాస్ తీసుకున్నప్పుడు డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్ సంబంధించి, ఇండివిజువల్ డిఫరెన్స్ సంబంధించి, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ సంబంధించి, పర్సనల్ సంబంధించి 1 డే కంప్లీట్ అయిపోతే లెర్నింగ్ చాప్టర్ మాత్రమే 2 డేస్ తీసుకుంటుంది. అంటే మీ 16 గంటలు కంటిన్యూ క్లాస్ చెప్తే లెర్నింగ్ చాప్టర్ అవుతుంది. అంటే మీ లెర్నింగ్ చాప్టర్ చాలా ఎలాబరేటెడ్ గా ఉంటుంది. దాంట్లో అభ్యసన సిద్ధాంతాలకు సంబంధించి కాన్సెప్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకి మొత్తం 15 అభ్యసన సిద్ధాంతాలు ఉన్నాయి. ఈ 15 అభ్యసన సిద్ధాంతాన్ని లోతుగా విశ్లేషించి చదువుకోవాల్సి ఉంటుంది. తరువాత అభ్యసన బదలాయింపులు ఉన్నాయి. ఏకకారకని, మన అనుకూల బదలాయింపని, ఇవన్నీ కూడా కంపల్సరీగా మనకి బిట్ వచ్చే జోన్. అభ్యసన బదలాయింపు గురించి ఖచ్చితంగా నేర్చుకోవాలి. మనకి ఓవరాల్ గా 4 బిట్లు అందులో వస్తాయి. తర్వాత స్మృతి విస్మృతికి సంబంధించి కాన్సెప్ట్ మనకి ఒక బిట్ కంపల్సరీగా ఫామ్ అవుతుంది. అంటే మీ ఫ్యాక్టర్స్ ఆఫ్ ఫర్గెటింగ్, మనం ఎందుకు మర్చిపోతాం, దాంట్లో ప్రోయాక్టివ్ ఇంటర్ఫియర్నెస్ ఉంటుంది, రెట్రోయాక్టివ్ ఇంటర్ఫియర్నెస్ అంటాం. అవి కంపల్సరీగా అడుగుతారు ఎగ్జామినేషన్ లో. అంటే మీ పురోగమన అవరోధాలు, తిరోగమన అవరోధాలు ఖచ్చితంగా అడుగుతారు. అవి కంపల్సరీగా నేర్చుకోవాలి స్టూడెంట్స్. దాంతోపాటు మనకి లెర్నింగ్ సంబంధించిన లెర్నింగ్ కర్వ్స్, అభ్యసన వక్రరేఖలు సంబంధించి ఖచ్చితంగా ఒక బిట్ కంపల్సరీగా వస్తుంది. ఇలా మొత్తం 4 బిట్లకు సంబంధించిన సెక్టార్ కొద్దిగా ఇన్డెప్త్ గా నేర్చుకోవాల్సి వస్తుంది స్టూడెంట్స్ కంపల్సరీగా. నెక్స్ట్ ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్, సమ్మిళిత విద్య అంట. చైల్డ్ విత్ స్పెషల్ నీడ్స్ సంబంధించి, ప్రత్యేక అవసరాల పిల్లలకు సంబంధించి మొత్తం మనకి 2 బిట్లు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ పర్సన్ డిజేబిలిటీ యాక్ట్ మనకి 1995, అమెండ్మెంట్ 2016, ఇవన్నీ కూడా సెక్టార్ మొత్తం నేర్చుకోవాల్సి వస్తుంది.
దాంట్లో ముఖ్యంగా అభ్యసన వైకల్యాలకు సంబంధించి బిట్టు కంపల్సరీగా మనకి ఫామ్ అవుతుంది. అభ్యసన వైకల్యాలు ఖచ్చితంగా 100కి 100% ఖచ్చితంగా బిట్టు ఫామ్ అవుతుంది. దాంతోపాటు ప్రస్తుత విద్యా విధానంలో ప్రత్యేక అవసరాల పిల్లల కోసం ఏమి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అనే అంశాలకు సంబంధించి కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ స్టూడెంట్స్. ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ మనకి 2 బిట్లు పడతాయి. దాంట్లో లెర్నింగ్ డిజేబుల్స్ అనేది very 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 important. Next personality, మూర్తిమత్వం అంట. పర్సనాలిటీకి సంబంధించి మనకి 3 బిట్స్ ఫామ్ అవుతాయి. పర్సనాలిటీకి సంబంధించి పర్సనాలిటీ యొక్క డెఫినేషన్స్ కంపల్సరీగా ఒక బిట్ ఫామ్ అవుతుంది. తర్వాత థియరీస్ ఆఫ్ పర్సనాలిటీస్, మూర్తిమత్వ సిద్ధాంతాలకు సంబంధించి వెరీ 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 ఇంపార్టెంట్. మూర్తిమత్వ సిద్ధాంతాలు కంపల్సరీగా వస్తుంది. అందులోనూ ఎరిక్ ఎరిక్సన్ సంబంధించిన మనోసాంఘిక వికాస సిద్ధాంతాల గురించి, సిగ్మండ్ ఫ్రాయిడ్ సైకో ఆర్టికలిజం గురించి కంపల్సరీగా నేర్చుకోవాలి. బిట్టుపడే సెక్టార్ అది ఎక్కువగా ఉంటుంది. జనరల్ గా ప్రీవియస్ అయితే ఎరిక్ ఎరిక్సన్ అనేది మన పర్సనాలిటీ ఉండేది. దాన్ని ఇప్పుడు ఏం చేస్తారంటే డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్ సంబంధించిన చాప్టర్ ఇంక్లూడ్ చేశారు. అయితే మైండ్ పర్సనల్ సంబంధించి డిఫెన్స్ మెకానిజమ్స్ కంపల్సరీగా నేర్చుకో. Defence mechanism very very important. తరువాత అసెస్మెంట్ ఆఫ్ పర్సనాలిటీ, పర్సనాలిటీని అంచనా వేసే విధానాలు ఉన్నాయి. ప్రక్షేపణ పరీక్షలని, ప్రక్షేపణ కాని పరీక్షలని, రోషాక్ ఇంక్ బ్లాంక్ టెస్ట్ అని, థిమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ అని, చిల్డ్రన్స్ అపర్సెప్షన్ టెస్ట్ అని, very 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 important. MMPI అని చాలా ఉన్నాయి. అవి కంపల్సరిగా నేర్చుకోవాలి. కంపల్సరీ ఒక బిట్టు ఫామ్ అవుతుంది. అసిస్టెంట్ వాళ్ళకి ఈజీగా ఉంటుందని, ఎస్జిటి వాళ్ళకి టఫ్ ఉంటుందని, లేదా ఎస్జిటి వాళ్ళకి ఈజీగా ఉంటుంది, అసిస్టెంట్ వాళ్ళకి టఫ్ ఉంటుంది అంశాలు ఏమున్నాయి. అందరికీ సమాన ఓరియంటెడ్ గా ఇన్ డెప్త్ గానే క్వశ్చన్స్ ఫామ్ అవుతాయి. ఎందుకంటే ఫిల్టరేషన్ మెథడ్ కాబట్టి కంపల్సరీగా కొద్ది జాగ్రత్తగా ఇన్ డెప్త్ గా నేర్చుకోవాల్సి ఉంటుంది స్టూడెంట్స్, మెయిన్ ముఖ్యంగా. దాంతోపాటు అసిస్టెంట్స్ సంబంధించి సోషల్ రాసే వాళ్ళు కానీ, ఫిజికల్ సైన్స్ రాసే వాళ్ళు కానీ, బయాలజికల్ సైన్స్ రాసే వాళ్ళు కానీ, లాంగ్వేజ్ పండిట్స్ రాసే వాళ్ళు కంపల్సరీగా మనకి 5 మార్క్స్ వస్తాయి. 5 మార్క్స్ లో మనకి 10 బిట్లు వస్తాయి. Very very important. దాంట్లో మైండ్ వైదిక భేదాల గురించి 3 బిట్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
లెర్నింగ్ చాప్టర్ సంబంధించి మనకి 4 బిట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పర్సనాలిటీకి సంబంధించిన చాప్టర్లో 3 బిట్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు psychology కి సంబంధించి మ్యాక్సిమంగా అకాడమిక్ బేస్డ్గా వెళ్ళండి. దాంతోపాటు సమగ్రమైన విశ్లేషణతో, ఇన్డెప్త్తో మనకి ఒక యాప్ను క్రియేట్ చేయడం జరిగింది ఒక psychology పర్పస్ మీద. ఆర్కే psychology క్లాసెస్ యాప్ అనేది ఒకటి ఉంది, ఇంట్రడ్యూస్ చేశాం. ఆర్కే psychology క్లాసెస్ యాప్ని ప్లే స్టోర్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఆంధ్రప్రదేశ్ dsc 2025 సంబంధించి ఎస్జిటికి సంబంధించి సమగ్రమైన మెటీరియల్ను పొందుపరచడం జరిగింది. దాంతోపాటు వీడియోస్ను కూడా అప్లోడ్ చేయడం జరిగింది. చాలా ఇన్డెప్త్గా తయారు చేసిన మెటీరియల్, ఇన్డెప్త్గా తయారు చేసిన బిట్ బ్యాంక్, ఇన్డెప్త్గా తయారు చేసిన మెటీరియల్ మొత్తం దాంట్లో పొందుపరచడం జరిగింది. ఎస్జిటి పర్పస్ వేరుగా రూపం జరిగింది, అసిస్టెంట్ వాళ్ళకి వేరుగా రూపం జరిగింది. ఖచ్చితంగా dsc ఆస్పిరెంట్స్ మీరు ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని యాప్లో విషయాన్ని చదువుకున్నా, ఆర్కే psychology కి సంబంధించిన యాప్ని ఇన్స్టాల్ చేసుకుని వీడియో చూడండి, కంటెంట్ చదవండి. చాలా డెప్త్గా దాన్ని మొత్తం సమగ్రంగా అకాడమిక్ బేస్డ్గా తయారు చేసి ఇన్డెప్త్గా తయారు చేసిన మెటీరియల్ ఒకసారి చదవండి. మీకు చాలా దాదాపుగా మీకు డిఎస్సిలో నీటికి 100కి 100% ఎడ్యుకేషనల్ సైకాలజీలో ప్రతి బిట్టును చేసే విధంగా యొక్క ఎబిలిటీస్ మీకు ఖచ్చితంగా ఫామ్ అవుతాయి. ప్రతి బిట్టును మీరు క్రాక్ చేయగలరు, కంపల్సరిగా సక్సెస్ అవుతారు. దాంతోపాటు నా మిత్రుడు మన మోహిరెడ్డి సార్ గారు తెలుగు సంబంధించి ఎస్జిటి పర్పస్ వాళ్ళకి, అసిస్టెంట్ పర్పస్ వాళ్ళకి తెలుగు వ్యాకరణం సంబంధించి కంటెంట్ సంబంధించి సార్ కూడా ఒక యాప్ను క్రియేట్ జరిగింది. అదే శ్రీ KRUSHI PUBLICATIONS app. అల్టిమేట్గా జరుగుతుంది అసలు ఈ యాప్ సంబంధించి. చాలా మంది విద్యార్థులు హై రెస్పాన్స్ ఉన్న యాప్ ఇది. ఇప్పుడు ప్రస్తుతం ఏపీలో, తెలంగాణలో కూడా హైయెస్ట్గా రేటింగ్ ఉన్న యాప్ అది. శ్రీ KRUSHI PUBLICATIONS సంబంధించి తెలుగు సంబంధించిన ప్రతి అంశాన్ని చాలా కూలంకుషంగా, సమగ్రంగా, లోతైన విశ్లేషణతో దాంట్లో వీడియోస్ చేయడం జరిగింది, మెటీరియల్ పొందుకోవడం జరిగింది.
డియర్ స్టూడెంట్స్, కంపల్సరీగా అంటే మనకి లోయెస్ట్ ప్రైస్లోనే హైయెస్ట్ నీకు ఇంపాక్ట్ చూపే యాప్స్ ఇవి. ఆర్కే psychology క్లాసెస్ యాప్, తెలుగు సంబంధించిన శ్రీ కృషి పబ్లికేషన్ యాప్ అనేది అల్టిమేట్గా ఉంటుంది. దాంతోపాటు మన నాగమంది రెడ్డి సార్ కూడా తెలుగు సంబంధించిన పుస్తకాలు కూడా ఆయన రచించడం జరిగింది. ఆ పుస్తకాలకు సంబంధించి చూడండి, ఈ పుస్తకాలకు సంబంధించి సార్ గారు రచించడం జరిగింది. తెలుగు ప్రశ్నలకి సంబంధించి ప్రతి బుక్ సార్ సంబంధించిన రెస్పాండ్ అల్టిమేట్గా ఉంటుంది. ప్రతి పుస్తకాలు కూడా ప్రతి విద్యార్థి ఫోన్ చేశారు, సార్ సార్ పుస్తకం అల్టిమేట్గా ఉన్నాయి, యాప్ అల్టిమేట్గా ఉంది, ఏదైనా సమస్య వస్తే దానికి రెస్పాన్స్ కూడా చాలా అల్టిమేట్గా ఉంది, కాబట్టి మీ యాప్ సంబంధించి మీ మెటీరియల్ సంబంధించి అద్భుతంగా ఉందని సార్ మెసేజ్ కాల్స్ వస్తూనే ఉన్నాయి. దానికి సంబంధించి మొదటిగా సార్కి నేను దానికి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఓకేనా? శ్రీ తెలుగు ప్రశ్నకు సంబంధించి ఒక పుస్తకం ఉంది, అల్టిమేట్ పుస్తకం. దాంతోపాటు మన all methods bit bank Shri Krishi publication స్టూడెంట్గా జరిగిన విధానం, ఇది కూడా అల్టిమేట్ పుస్తకం. సార్ సంబంధించి పుస్తకాలు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయొచ్చు, నెంబర్ కూడా డిస్ప్లే అవుతుంది. సార్ సంబంధించి పుస్తకాలు తీసుకోవచ్చు. తెలుగు కంటెంట్ ప్లస్ వ్యాకరణం, ఇది ఎస్జిటి అసిస్టెంట్ వాళ్ళకి అల్టిమేట్గా ఉంటుంది. ఈ పుస్తకం సంబంధించి కూడా మార్కెట్లో ఉంది. సార్ ఫోన్ చేసినా మీకు పోస్ట్ ద్వారా మీకు ఇంటికే జరుగుతుంది పుస్తకం. తెలుగు మెథడాలజీకి సంబంధించిన పుస్తకం ఇంపార్టెంట్. నెక్స్ట్ పిఐ పుస్తకం very very important. Prospective education very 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 important. దాదాపుగా మనకి ఈ ప్రాస్పెక్టివ్ బిట్ బ్యాంక్ మొత్తం ఏపీలో హైయెస్ట్ రేటింగ్ ఉన్న పుస్తకం, ఇప్పుడు హైయెస్ట్గా సేల్ అవుతున్న పుస్తకం ఇదే. దీనికి సంబంధించి ఏదైనా సార్ ఫోన్ చేస్తే సార్ సంబంధించిన రెస్పాన్స్ సంబంధించి మీకు పోస్ట్ ద్వారా మీ బుక్ ఇంటికి వచ్చేస్తుంది. అల్టిమేట్ రెస్పాన్స్ పుస్తకం ఇది. ఇప్పుడు రేటింగ్ ఉన్న హైయెస్ట్ రేటింగ్ బిట్ బ్యాంక్ మొత్తం అకాడమిక్ బేస్డ్గా నేను చూసిన సార్ సంబంధించి పిఐ సంబంధించి ఒక అల్టిమేట్ ఫ్యాకల్టీకి సంబంధించి ఫామ్ చేసిన పుస్తకం ఇది, పబ్లిష్ చేయడం జరిగింది. ఈ పుస్తకం సంబంధించి కూడా అల్టిమేట్గా ఉంది. ఒకసారి ఎగ్జామినేషన్ లోపు ఒక 4-5 డేస్ చదివి బిట్స్ చేస్తే మీకు మొత్తం అవేర్నెస్ వస్తుంది పిఐ సంబంధించి. ఎందుకంటే ఎగ్జామినేషన్లో ప్రతి బిట్ కూడా చాలా చాలా కీలకమైన అంశం స్టూడెంట్స్. ఓకేనా? దీనికి సంబంధించి ఈ ఈ ఈ వీడియో సంబంధించి ఇంకా సబ్జెక్ట్ సంబంధించి వేరే వీడియోస్ చేస్తాను. ఓకేనా? Okay students, have a nice day.